కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్ కాలక్రోధుడు దండహస్తుడు నృపాకారుండు క్రూరుండు జంఘాలుండొక్కడు శూద్రుడాసురగతిన్ కారుణ్య నిర్ముక్తుడై నెలంగూలగదన్నె వంచితిలగా నిర్ఘాత పాదాహతిన్. వృషభాన్ని కాలితో తన్నిన కలిపురుషుణ్ణి ఈ పద్యంలో మనకు వివరిస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున మనము పరీక్షిత్ మహారాజు జన్మించిన వైనాన్ని, ఆయన గురించి పాండవ ప్రభు అయినటువంటి ధర్మరాజుకు దైవజ్ఞులంతా వివరించిన విధానాన్ని చూశాం. ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనం గమనించాలి. ఈ పరీక్షిత్తు ఉత్తర గర్భంలో ఉన్నప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు పరిభ్రమంతం ఉల్కాభాం భ్రామయంతం గదాం ముహుహు అంటాడు. ఉత్తర గర్భంలోకి ప్రవేశించి గదను మాటిమాటికి తిప్పుతూ ఆ పరీక్షిత్తు మీదకి వస్తున్నటువంటి బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకున్నాడు. ఎందుకని దీన్ని మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను అంటే, ప్రతివాడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తాడు. అక్కడ ఉన్న భయంకరమైన పరిస్థితులను తట్టుకోలేడు జీవుడు. ఒకే పక్కకు తిరిగే అవకాశం ఉంటుంది, అంటే ఇంకో పక్కకు తిరగటానికి జాగా ఉండదు. అలానే తల్లి తీసుకున్న ఆహారం నుంచి వచ్చినటువంటి ఆ మలమూత్రాదులలోని కీటకాలు కుడుతూ ఉంటే గోక్కోటానికి చేతులు కూడా ఉండవు. దుర్గంధం, చీకటి, ఇంత దుర్భరమైన పరిస్థితుల్లో ప్రతి జీవుడు, స్వామి నన్ను బయటికి నెట్టేవయ్యా, నేను భూమండలం మీదకి వెళ్ళిన తరువాత నిన్నే కీర్తిస్తూ జీవితాన్ని ధన్యం చేసుకుంటాను, అందుకే నన్ను మానవుడు అని నువ్వు పిలుస్తున్నావు. మానవ జన్మ అంటేనే మా అంటే వద్దు, నవ అంటే కొత్త, జన్మ అంటే పుట్టుక. మానవుడు భూమండలం మీద అవతరించిన తర్వాత మళ్ళీ పుట్టుక లేకుండా చేసే సాధన ప్రక్రియను కొనసాగించటం కోసం భగవంతుడు ఇచ్చిన అద్భుతమైనటువంటి సాధనం ఈ శరీరం. ఇక్కడ కూడా పరీక్షిత్తు అలానే పిలిచాడు. పిల్లవాడు పుట్టిన తరువాత ధర్మరాజు ఆయనకు విష్ణురాతుడు అని నామకరణం చేశాడు. విష్ణురాతుడు అంటే అర్థము విష్ణువునందు ఆసక్తి ప్రేమ కలిగిన వాడు. మనకు కూడా ఉందండి, భగవంతుడు అంటే ప్రీతి లేనివాడు ఎవడుంటాడు?
మనకు కూడా భగవంతుడంటే అపరిమితమైన భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉంది కాబట్టి భాగవతాన్ని పారాయణం చేస్తున్నాం. మరి ఏ విధంగానైతే విష్ణురాతుడు పరీక్షిత్తుగా మారాడో మీరు కూడా అలా పరీక్షిత్తుగా మారగలరా లేరా అని చెప్పటం కోసమే సయేష లోకే విఖ్యాత పరీక్షిత్ ఇతి యత్ ప్రభు పూర్వం పూర్వం దృష్టమనుధ్యాయన్ పరీక్షేత నరేషు ఇహ అంటాడు. ఎంత అద్భుతమైన శ్లోకం, అందరూ కంఠస్థం చేయాల్సిన పద్యం. ఏమిటి దీని అర్థము అంటే, భూమండలం మీదకి వచ్చిన మరుక్షణం నుంచి ఆ విష్ణురాతుడు గర్భంలో తాను చూసిన విష్ణు స్వరూపం ఏదైతే ఉందో అది వీడిలో ఉందా, వీడిలో ఉందా, వీడేనా వీడేనా నా దగ్గరికి వస్తున్నాడు. పిల్లవాడిని ఎత్తుకోవటానికి దగ్గరకు వస్తున్న ప్రతివాడిలో ఆ విష్ణువుని వెతకటం ప్రారంభించాట. గర్భంలో ఉన్నప్పుడు నన్ను రక్షించాడే, మళ్ళీ నా దగ్గరికి వస్తున్నాడా, ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకుంటాడా, నన్ను కాపాడతాడా? ఈ భావనతో విష్ణురాతుడు ప్రతి క్షణం ప్రతి ఒక్కరిలో నరేషు ఇహ నరు నరేషు నరుల ఎందు ఇహ ఏ లోకంలో పూర్వం దృష్ట అనుధ్యాయం ముందర చూసినటువంటి ఆ రూపాన్ని అనుధ్యాయన్ స్మరిస్తూ ఉన్న కారణాన పండితులంతా అన్నారు, ధర్మరాజా వీరి పేరు విష్ణురాతుడు కాదు పరీక్షిత్తు అని పెట్టమన్నాడు. పరితః వీక్షణ ఇది పరీక్షిత్తు. పట్టి పట్టి ప్రతివాడిలో ఆ భగవత్ స్వరూపాన్ని చూచే ప్రయత్నం చేశాడు కాబట్టి విష్ణురాతుడిని పరీక్షిత్తు అని పిలిచారు. ఇది ఎందుకని ఇంత నొక్కి వక్కాణించి మరీ మీకు చెప్తున్నాను అంటే, మనమంతా తల్లి గర్భంలో ఉన్నప్పుడు భూమండలం మీదకి రావటం కోసం తహతహలాడిన వాళ్ళమే. వచ్చిన తర్వాత ఆ భగవత్ స్వరూపాన్ని ప్రతివాడిలో చూసే ప్రయత్నం చేస్తున్నామా? చూస్తే పరీక్షిత్తులాగా మోక్షం వస్తుంది. అందుకే లాస్ట్కు పరీక్షిత్ అంటాడు, నన్ను పాము కాటు వేయదు, నాకు తెలిసిపోయింది అన్నాడు. నిజానికి మరి తక్షకుడు పరీక్షిత్తుడు కాటు వేశాడా లేదా అంటే వేశాడు. మరి పరీక్షిత్తు అబద్ధం చెప్పాడంటే అబద్ధం చెప్పలే, ఆయనకు అర్థమైంది ఈ దేహాన్ని శాశ్వతం కాదు, నేను ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని, నన్ను ఎవరు ఏమీ చేయలేరన్న విజ్ఞానం పరీక్షిత్తుకు వచ్చింది కాబట్టి మొత్తం భాగవతం విన్న తర్వాత పరీక్షిత్తు ఆ మాట చెప్తాడు. ఆఖరికి వస్తుంది మనకది. ఎందుకని ఈ విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాం అంటే, ఎందుకోసం మనం భాగవతం వింటున్నాం, ఎందుకని పద్యాలు కంఠస్థం చేస్తున్నాం అంటే జీవిత పరమార్థం తెలుసుకోవటం కోసం. ఇహ క్షణికమైన ఆనంద ఆభాస ప్రతిక్షణం మనకు కలుగుతూనే ఉంటుంది, అది శాశ్వతం కాదు. ఒక పద్యం చదవటం వల్ల కాస్త ఆనందం అనిపించింది, మంచిది కాదనటల్లా. దాన్ని నిలబెట్టుకోవటం ఎలా? అనునిత్యము ఏదో రూపంలో ఏదో కారణం చెప్పుకుని ఆయనను తలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకే ఇక్కడ కాస్త సమయం తీసుకుని మరి దీన్ని వివరిస్తున్నాను. ఇలా ఆ పిల్లవాడికి జాతకర్మలన్నింటినీ నిర్వహించిన తరువాత అద్భుతమైన ఆ పిల్లవాడి ఆసక్తిని చూసి అందరూ వీడి పేరు విష్ణురాతుడు కాదు పరీక్షిత్తు అంటున్న నేపథ్యంలో తీర్థయాత్రల కోసం వెళ్ళిన విదురుడు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు.
విదురుని చూసేసరికి ధర్మరాజుకు ఎంత సంతోషం కలిగిందో. మన్నారా ద్వారకలో ఉన్నారాయదువులంబుజోదర కరుణన్ కన్నారా లోకులచే విన్నారా మీరు వారి విధమెట్టిదియో. ఎందుకని విదురుడంటే ధర్మరాజుకి ఇష్టం అంటే, అతి క్లిష్టమైన పరిస్థితుల్లో ధృతరాష్ట్రుడి దగ్గర పాండవులంతా ఉన్నప్పుడు ప్రతి క్షణం తండ్రిలాగా కాపాడినవాడు విదురుడు. నిజానికి పినతండ్రి అవుతాడు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ముగ్గురు వ్యాసుడి వల్ల అంబా అంబికా అంబాలికలలో అంబికా అంబాలికలకు కలిగిన సంతానం. ఏదేమైనా విదురుడంటే ఇష్టం ఉండటానికి కారణం ఇంకొకటి ఉంది. ఈయన తీర్థయాత్రలన్నీ చేసి గోకులానికి కూడా వెళ్ళొచ్చాడు. కృష్ణుడి కబురు వినొచ్చుగా, అందుకనే అదే అడుగుతున్నారు. మన్నారా ద్వారకలో ఉన్నారాయదువులంబుజోదర కరుణన్. కుంతీదేవి వసుదేవుడి చెల్లెలు. మరి తల్లి పుట్టిల్లంటే పిల్లలందరికీ చాలా ఇష్టం ఉంటుందండి. ఎండాకాలం సెలవుల్లో అక్కడికి పోయి ఆడుకునేవాళ్ళు అంతా. ఇప్పుడంటే సరే ఇల్లే స్వర్గం అయిపోయింది, ఓటీటే సర్వస్వం అయిపోయింది అనుకోండి. కానీ మా చిన్నతనంలో వేసవి సెలవుల్లో అమ్మమ్మ గారింటికి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. అందుకే వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకోవాలనిపించింది ధర్మరాజుకు. సహజంగా బంధుప్రీతి ఎక్కువ కనుక ఇలా విదురుణ్ణి అన్నీ అడిగాడు విశేషాలు. విదురుడికి మొత్తము తీర్థయాత్రల సమయంలో యదువంశ నాశనం జరిగిన సంగతి అంతా తెలుసు. కానీ చెప్పల. మేలు చెప్పనేని మేలండ్రు, చెట్ట ఎందుకు కీడు చెప్పనేని, అంత మీద శూద్రుడైన కథమున శిష్ట మరణం అతడు చెప్పడయ్యే. యదువంశం నాశనం జరిగిన సంగతిని ధర్మరాజుకు విదురుడు చెప్పలేదు. ఇప్పుడు ఇది తప్పు కదా, ఆయన అడిగినప్పుడు ఈయన చెప్పాలి కదా అని మనకు అనిపిస్తుంది. కొంతమంది పని కట్టుకుని ఫోన్ చేసి, ఏమండి మీ జ్ఞాతులు పోయారు, మీకు పదమూడు రోజుల మహిళ అని చెప్తారు. ఇప్పుడు తెలియకపోతే వీడు పాటించాల్సిన పనిలే, ఫోన్ చేసి చెప్పడం వాళ్ళ ధర్మం కాదని మనం అనం. కానీ అత్యంత అవసరమైతే ఎదుటివాడికి చెప్పాలి, కీడు ఎందుకు చెప్పాలి? అదే విదురుడు శూద్రుడైన కథమున ఆయన శూద్ర స్త్రీకి పుట్టాడు, దాసికి పుట్టాడు. నాకెందుకు వచ్చిన ఈ పెద్దవాళ్లతో గొడవ, వాళ్ళకి ఎందుకు చెప్పాలి అని ఊరుకున్నాడు. కానీ విదురునైతే చాలా గొప్పదండి భారతంలో, అది ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇలా ధర్మరాజుకు ఆ సమయంలో అశాంతి కలగకుండా కృష్ణ నిర్యాణాన్ని, యదువంశ నాశనాన్ని చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ధృతరాష్ట్రుణ్ణి చూశాడు, గాంధారిని చూశారు. వాళ్ళిద్దరూ కూడా ధర్మరాజు దగ్గర తలదాచుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి వాళ్లతో అన్నాడు, మీరు పాండవులను ఎంత అవస్థ పెట్టారు, ఆ ఇంటి కోడలిని మీరు నిండు సభలో అవమానించారు, ఈరోజు వాళ్ళ దగ్గర తలదాచుకుంటున్నారు. దేహం అంత అవసరమా? అహో మహీయసే జంతోహో జీవితాశ యథాభవన్ భీమాపవర్జితం పిండం ఆదత్తే గృహపాలవత్ అంటాడు. ఎంత మాట అంటాడో భీ విదురుడు ధృతరాష్ట్రుడితో. మీకు ఏమైనా కొంచెమైనా బుద్ధి ఉందా? మీరు వాళ్ళకి ఇన్ని అవమానాలు చేసి వాళ్ళ ఇంట్లో ఆ భీముడు పెట్టిన పిండాన్ని కుక్క తిన్నట్టు తింటున్నారు అన్నాడు. ఇంత మాట అన్న తర్వాత ధృతరాష్ట్రుడికి ఇంకా హస్తినాపురంలో ఉండాలనిపించలే. ధాతరాష్ట్ర గాంధారిని తీసుకుని విదురుడితో సహా హస్తినాపురం వదిలేసి వెళ్ళిపోయాడు ఆ రాత్రికి రాత్రి. పొద్దునే ధర్మరాజు ధృతరాష్ట్రుని చూడటానికి వచ్చాడు. ధృతరాష్ట్రుడు లేడు. భోరు అన్నాడు ధర్మరాజు. ఎప్పుడూ ధృతరాష్ట్రుతో ఉండేవాడు సంజయుడు. సంజయుడిని అడిగాడు, సంజయ, మా పెదనాన్నగారు ఏరి, నేనేమన్నా పొరపాటు చేశానా? చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? పెద్దలు, ఇంట్లో ఉన్న వృద్ధులు పిల్లల మీద కోపం వస్తే వాళ్ళని ఏమీ అనలేక చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటారండి. అందుకే మీరు అక్కడక్కడ పోస్టర్స్ చూస్తూ ఉంటారు, కనపడటం లేదు అని. దాని వెనకాల మతి భ్రమించి వెళ్ళిపోయారు అని ఒకరు రాస్తారు. కానీ చాలా సంఘటనలకు కారణం ఏంటంటే ఇంట్లో కోడలు పెట్టేటువంటి బాధలో, మిగతా వాళ్ళ వల్ల కలిగేటువంటి ఆధలో వాటిని భరించలేక వెళ్ళిపోతూ ఉంటారు. అదే ధర్మరాజు కూడా అనుకున్నాడు. అలానే అడిగాడు సంజయుణ్ణి. అంటే సంజయుడు అన్నాడు, అఖిల వార్తలు మున్ను నన్నడుగుచుండు అడుగడీరేయి మీ తండ్రి అవనినాథ, మందిరములోన విందురు విదురుతో మంతనంబు నిన్న చేయుచుండే నేడు లేడు. ఓ ధర్మరాజా, ఏదైనా ముందర నాకు చెప్పందే చేయడే మీ పెద్ద తండ్రి. కానీ ఏమిటో నిన్న రాత్రి నాకేమీ చెప్పలే. రాత్రి చాలా సమయం దాకా విదురుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు అని తన యొక్క అసహాయతను తెలియజేశాడు సంజయుడు. దుఃఖితుడై ధర్మరాజు మళ్ళీ కుంగిపోతూ ఉన్న సమయంలో అక్కడికి నారదుడు వచ్చాడు. ధర్మరాజును చూసి, ధర్మరాజా, కాలకర్మ గుణాధీశో దేహోయం పాంచభౌతిక. కాలము, కర్మ, గుణాలు, ఈ టైం ఒకటి మనం విధి అనుకున్నాం, భీష్ముడు కూడా చెప్పాడు. ఇంకొకటి నువ్వు చేసిన కర్మ ఒకటి, ప్రారంధం, ఆగమం, సంచితం. ఇంకొకటి సత్వరజస్తమోగుణములకు కూడినటువంటి నీ స్వభావం ఒకటి. ఈ మూడిటికి కాలకర్మ గుణ అధీనో దేహోయం పాంచభౌతిక. ప్రతి దేహి, ప్రతి జీవుడు ఈ మూడింటికి అధీనంలో ఉంటాడు.
కథం అన్యాస్తు గోపాయది. వీడే బంధనంలో ఉన్నప్పుడు వీడు ఇంకొకరిని ఎలా రక్షిస్తాడు? సర్పగ్రస్త యథాపరం. సర్పం నోట్లో ఉన్న కప్ప తనను తాను ఎట్లా రక్షించుకోవాలో తెలియక అవస్థపడుతుంది కానీ పరుల గురించి ఎక్కడ ఆలోచిస్తుంది? ప్రతి జీవుడు కూడా కాలము, కర్మ, గుణములు ఈ మూడిటికి బద్ధుడై ఉన్నాడు. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ శ్లోకం మనం అంత కంఠస్థం చేయాలండి. పొదుగుకులు మా మనవడు, మా కొడుకు, మా కోడలు, మా భార్య, ఇలా వాళ్ళేమైపోతారో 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 అని అనుక్షణం ఆలోచిస్తున్నావు కానీ ఒక పద్యం నేర్చుకోవట్లేదు, ఒక శ్లోకం నేర్చుకోవట్లేదు. ఉత్తమోత్తమైన మానవ జన్మను సద్వినియోగం చేసుకునేటువంటి ఆలోచన చేయటం లేదయ్యా. కాలానికి, కర్మకు, గుణాలకు బద్ధుడైన జీవుడు వాడిని వాడే రక్షించుకోలేనప్పుడు ఏరేవాడిని ఎలా రక్షిస్తాడు? వేరేవాడి గురించి ఆలోచన నీకెందుకు అని నారదుడు ధర్మరాజును గద్దించి అడిగాడు, నీకెందుకు వచ్చినది అని. అప్పుడు ధర్మరాజు కొంచెం కోలుకున్నాడు. అప్పుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు, నాయనా, నీ పెద్ద తండ్రి గాంధారిని తీసుకుని విదురుడితో సహా హిమాలయాల దక్షిణ తీరానికి వెళ్ళాడు. అక్కడ దీక్షలో ఉండి తన దేహాన్ని త్యజించటానికి సిద్ధంగా ఉన్నాడు అని తెలియజేస్తాడు. ఇలా ధర్మరాజుకు ధృతరాష్ట్రుడి గురించి తెలిపిన తరువాత నారదుడు ఒక మాట అంటాడు. ఎంతకాలము కృష్ణుడు ఈశ్వరుడు ఈ ధరిత్రి జరించు అంతకాలము మీరందరుండు ఈ అవని యందు. కృష్ణుడు ఉన్నంతకాలం మీరు ఉండండి. కృష్ణుడు ఎప్పుడైతే అవతారం సాలిస్తాడో అప్పుడు మీరు మీ యొక్క దేహాన్ని త్యజించండి. అంతేగాని ధృతరాష్ట్రుడు వెళ్ళాడు, విదురుడు వెళ్ళాడు, వీళ్ళ గురించి మీరు ఆలోచించకండి. కృష్ణుడు ఉన్నంతకాలం ధర్మం ఉంటుంది. ధర్మం ఉన్నంతకాలం మీరు ధరలో ధరణిలో మీరు జీవించే ప్రయత్నం చెయ్యండి అని తెలియజేశాడు. ఆ తరువాత ధర్మరాజు దుఃఖాన్ని పోగొట్టుకొని పరిపాలన అద్భుతంగా చేయటం ప్రారంభించాడు. ఇప్పుడు ఈ కథంతా శౌనకాది మహామునులకు సూతుడు తెలియజేస్తున్నాడు. వింటున్న శౌనకులకు వండు మండింది. మేము అడిగింది కృష్ణ కథ, నువ్వు ధృతరాష్ట్రుడు ఇట్లా పాండవులు ఇట్లా అని చెప్తావేంటి అని మనుట నిత్యముగాదు మరణంబు నిజమని ఎరిగి మోక్షస్థితి నిచ్చగించి అల్పాయువులకు మాకు అన్య దుర్జనుల చరిత లొల్లి కర్ణముల వెటలేలా బంగారు వంటి బతికెడు కాలంబు మోనాడగానేల పుణ్యచరిత మాధవ పద పద్మ మకరంబు పానంబు సేయింపవే మేము సేయునట్టి సత్రయాగమునకు మునీంద్రులు జీర వాడెదండధరుడు వచ్చెజూడు జంపడొక్కడినైన జన్నమయ్యడుదాకా వినుచునుండు తగిలి విష్ణు కథలు. అద్భుతమైన పద్యం అండి. భాగవత సారాంశం అంతా నాకు దీంట్లో కనపడుతుంది. వాళ్ళంతా సూతుడిని అడిగారు, మేము ఆ కృష్ణ కథ విందామని కూర్చుంటే ధృతరాష్ట్రుడు వదిలేశాడు, సంజయుడు చెప్పాడు, విదురుడు వచ్చాడు, ఇవన్నీ మాకెందుకయ్యా? అన్య దుర్జనుల చరిత లొల్లి కర్ణరంధ్రముల పెట్టనేలా, బంగారు వంటి ఈ బతికెడు కాలంబు ఎక్కటి మానవ జన్మం వెత్తిన ఫలమేమున్నది, వదలను సంసార సుఖము వదలను ఇంద్రియ భోగము, ఇవన్నీ ఎందుకు మాకు? మాకు ఆ కృష్ణ కథ చెప్పవయ్యా. ఒక విచిత్రం చెప్పమంటావా? ఈ సత్రయాగానికి ఆ దండధరుడు ఆ యమధర్మరాజు కూడా వచ్చి కూర్చున్నాడు, ఒక్కడిని కూడా చంపట్లా. ఎప్పుడు ఆయన కూడా విష్ణు కథలు వింటూ తన్మయంలో మగ్గిపోయాడయ్యా అని భాగవతం వినటం వల్ల కలిగే ప్రయోజనాన్ని తెలియజేస్తున్నాడు. నిజానికి యమధర్మరాజు ఎవరిని చంపకుండా ఉంటాడండి? భాగవత కథ ఎవడైతే వింటుంటాడో వాడిని చంపడు. అంటే ప్రాణం పోదనా? కాదు కాదు, మళ్ళీ పుట్టుక ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదే ఇక్కడ చెప్తున్నాడు. వాడే దండధరుడు వచ్చజూడు చంపడొక్కడినైన జన్మమయ్యడుదాకా వినుచునుండు తగిలి విష్ణు కథలు. మృత్యువు కూడా ఆ మాధవుణ్ణి చూసి భయపడి పరిగెత్తుతుందయా అని పరీక్షిత్ మహారాజు భాగవతం అంతా ఆయన చెప్పిన మాటను ఈ పద్యంలో మనకి తెలియజేస్తూ ఉన్నాడండి. ఇలా చెప్పిన తరువాత అర్జునుడు ద్వారక నుంచి తిరిగి వస్తాడు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడి యొక్క యోగక్షేమాలన్నీ అడిగితే ఏడుస్తూ ఉంటాడు అర్జునుడు. ఏం కృష్ణుడన్నా లేడింక కృష్ణుడు అంటూ కృష్ణావతార పరిసమాప్తి ఘట్టాన్ని తెలియజేస్తాడు. ఎప్పుడైతే కుంతి ఈ మాట విన్నదో యదువంశమంతా నాశనమైంది, కృష్ణుడు అవతారం చాలించాడని ఆమె తన శరీరాన్ని చాలించేసింది. నిశమ్య భగవన్మార్గం సంస్థాం యదుకులస్య చ స్వపథాయ మతిం చక్రే నివృతాత్మా యుధిష్ఠిరః. యుధిష్ఠిరుడు కూడా అనుకున్నాడు, ఇంకా నేను నా జీవితాన్ని వదిలేయాలి, ఈ దేహాన్ని వదిలేయాలని నిశ్చయించుకున్నాడు. ఏ దినమున వైకుంఠుడు మేదినిపై దాల్చినట్టి మేలు వదిలినాడా దినమున అశుభ ప్రతిపాదకమగు కలియుగంబు ప్రాప్తం వయ్యన్. అప్పుడు ఇంకా కలియుగం ప్రారంభమైంది. పరీక్షిత్ మహారాజును పట్టాభిషక్తుడిని చేసేసి ధర్మరాజు తన దేహాన్ని వదిలేశాడు. అది కూడా చాలా వివరణ ఉంటుంది కానీ కథాక్రమంలో ఇంతకీ ఇవాల్టి పద్యాన్ని గురించి చర్చించుకోవాలి ఇప్పుడు మనం.
ఇలా ధ పరీక్షిత్తు భూమండలాన్నంతా ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న నేపథ్యంలో ఒకరోజు కలి ప్రవేశించాడని తెలిసి వాణ్ణి నిర్జిద్దామని ఆయన పయనమయ్యాడు. అలా వెళుతున్న సమయంలో అక్కడ ఆయనకు ఒక భయంకరమైన దృశ్యం కనులబడింది. ఏమిటది అంటే, కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్ కాలక్రోధుడు దండహస్తుడు నృపాకారుండు క్రూరుండు జంఘాలుండొక్కడు శూద్రుడాసురగతిన్ కారుణ్య నిర్ముక్తుడై నేలంగూలగదన్నె వంచితిలగా నిర్ఘాత పాదాహతిన్. ఒకడు రాజువేషం ధరించాడు, నల్లగా ఉన్నాడు, చేతిలో ఒక దండం పట్టుకున్నాడు. అకారణంగా అక్కడ ఉన్న వృషభాన్ని, గోవుతో మాట్లాడుతున్న ఆ ఎద్దుని ఒక్క తన్నుదన్నాడు. వింటుంటేనే మనకింత బాధ కలుగుతుంది. చూస్తున్నటువంటి పరీక్షిత్తుకు ఎలా అనిపించి ఉంటుంది? అసలు ఆ గోవెవరు, ఆ వృషభం ఎవరు? ఈ వివరాలన్నింటినీ రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.